Hi everyone, కంటి ఆరోగ్యానికి ఎంతో ఉపయోగకరమైనటువంటి పొన్నగంటి ఆకుకూరను ఫ్రైగా ఎలా చేసుకోవాలో ఈరోజు చూద్దాం. ముందుగా నేను రెండు కట్టల పొన్నగంటి ఆకుకూరను శుభ్రంగా కడిగి పెట్టుకొని ఆకులన్నీ కాడల నుంచి ఒలిచి పక్కకు తీసి పెట్టుకున్నాను. ఈ పొన్నగంటి ఆకుకూరలో విటమిన్ ఏ, బి మరియు సిలు ఉండడం వలన కంటి ఆరోగ్యంతో పాటు ఇమ్యూనిటీ బూస్టర్గా కూడా ఉపయోగపడుతుంది. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలి. కూరకి సరిపడగా ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా పోపు కోసం శనగపప్పు, అలాగే కొద్దిగా మినప్పప్పు, మినప గుళ్ళు వేసాను. మీకు కావాలంటే మినప్పప్పు కూడా వాడుకోవచ్చు. కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, అలాగే రెండు ఎండుమిర్చి ముక్కలు చేసి వేసుకున్నాను. ఇంకా రెండు రెమ్మల కరివేపాకు. ఎప్పటిలాగే పోపుని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఒక పచ్చిమిర్చిని కూడా కట్ చేసి యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బలు. ఈ వెల్లుల్లి రెబ్బలు అనేది ఇంతకు ముందే చెప్పాను కదా, ఏ ఫ్రైకైనా సరే మంచి ఫ్లేవర్ని అయితే యాడ్ చేస్తుంది. మనం ఏం తిన్నా ఆరోగ్యంతో పాటు రుచిగా కూడా తినడం చాలా అవసరం. పోపు కొద్దిగా వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకున్నాను. ఈ పొన్నగంటి కూర పల్లెటూర్లలో అయితే పొలం గట్ల మీద బాగా ఎక్కువగా కనిపిస్తుంది. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా బ్రౌన్ కలర్కి వేగేంత వరకు కూడా మూత పెట్టుకొని కాసేపు ఉంచుకున్నామంటే తొందరగా ముక్క అనేది మెత్తబడుతుందన్నమాట. ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నటువంటి పొన్నగంటి ఆకును కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ పొన్నగంటి ఆకులో విటమిన్లతో పాటు ఐరన్, కాల్షియం, ఫాస్ఫరస్ వంటి ఖనిజ లవణాలు కూడా పుష్కలంగా ఉన్నాయి. ఇవి మనకి రక్త ప్రసరణను మెరుగుపరచడానికి, అలాగే సీజన్స్లో వచ్చేటువంటి చిన్న చిన్న వ్యాధులు, చిన్న చిన్న ఇబ్బందులు రాకుండా చూస్తుంది. చాలా ఆకుకూరలు మనం పప్పుతో కలిపి వండడానికి బాగా అలవాటు పడిపోయాము. కానీ అన్ని ఆకుకూరలు పప్పుతోనే వండుకొని తినాలని ఏమీ లేదండి. ఇలా ఫ్రైగా చేసుకున్నా సరే వచ్చిన నష్టం ఏమీ లేదు. అందులో ఉన్న విటమిన్లు, ఖనిజ లవణాలు మనకి అందడంతో పాటు కూర అనేది కొద్దిగా టేస్ట్గా ఉంటే మనం తినడానికి ఇష్టపెట్టుకుంటాం. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు ఇలా మూత పెట్టి ఉంచామంటే ఆకుకూర అలాగే ఆనియన్ ముక్కలు కూడా కొద్దిగా సాఫ్ట్గా కుక్ అవుతాయన్నమాట. ఇవి పేరుకి ఆకులే కానీ పలచగా కనిపించినట్టు ఉంటాయి, కానీ థిక్గా ఉండడం వల్ల వేగడానికి కొంచెం టైం అయితే ఎక్కువగానే తీసుకుంటుంది. ఇంకా ఇదొచ్చి ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టినటువంటి పెసరపప్పు అన్నమాట. పొన్నగంటి ఆకు కొద్దిగా ఒక సెవెంటీ పర్సెంట్ వరకు సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత మాత్రమే మనం నానబెట్టినటువంటి ఆ పెసరపప్పుని యాడ్ చేసుకోవాలి. లేదంటే ముందుగా యాడ్ చేసుకున్నామంటే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో పెసరపప్పుని కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలో యాడ్ చేసుకుంటే మనకి ఆకు టేస్ట్ కన్నా పప్పు టేస్ట్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ ఆకు వాటర్ కంటెంట్తో ఉంటుంది కానీ మిగతా ఆకుల కంటే కొంచెం రుచి అయితే తక్కువగానే ఉంటుంది. అందుకే మనం దీన్ని బంగాళదుంపతో కానీ పెసరపప్పుతో కానీ కలిపి మిక్స్డ్గా ఇలాగా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా పసుపుని యాడ్ చేసుకొని అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా ఈ స్టేజ్లో యాడ్ చేసుకోవాలి. కొద్దిగా ఆల్రెడీ పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసాం కాబట్టి లైట్గా కారం అనేది యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంకా ఇప్పుడు రెండు నుంచి మూడు నిమిషాల పాటు దీని మీద మూత పెట్టి లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. అప్పుడు పెసరపప్పు ఫిఫ్టీ టు సెవెంటీ పర్సెంట్ వరకు సాఫ్ట్గా మెత్తగా కుక్ అయిపోతుంది. సో ఫ్రై కాబట్టి ఇది ఇంతవరకే కుక్ అవ్వాలి. ఇంతకన్నా ఎక్కువగా వేగిపోయినా అలాగే మెత్తబడిన కూరకి రుచి ఉండదు. అంతే, ఎంతో ఆరోగ్యకరమైనటువంటి పొన్నగంటి కూర ఫ్రై రెడీ. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మొదటిసారిగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.